ఆది సంభూతుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనమును ధ్యానించుకుందాం. ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, జగముల నేలే రారాజుకు మనందరము కుమారులము, కుమార్తెలము, నిత్యరాజ్య వారసులము. ఆయన నామమును అంగీకరించి విశ్వాసంతో ఒప్పుకున్న మనందరం ఆయనలో సంపూర్ణులము. ఈ లోకంలో మనం ఎంత గొప్పవారమని పిలువబడినా మనకు అధికారి, యజమాని, తండ్రి దేవుడే. మనం పొందుకున్న సమస్తం ఆయన వలన కలిగినవే. సృష్టిలో దేవుని అనుమతి లేకుండా ఏదీ జరగదు. ప్రధానులు, ప్రభుత్వాలు, అధికారులు, పరిపాలనకు శిరస్సు దేవుడే. అందరూ దేవునికి లోబడవలసిందే. ఎల్లవేళలయందు దేవుని నీతి సత్యము స్థాపించబడినట్లుగా సమస్తము సాధ్యపరిచే దేవునికి విధేయులమై ఏకమనసు కలిగి అన్ని విషయాలయందు సృష్టికర్త అధికారమునకు చిత్తమునకు ఒప్పుకుందుముగాక. ఆమేన్.